ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివుడు ఆది మధ్యాంతరహితుడు. శివుడు లింగరూపుడు. శివుడు అర్ధనారీశ్వరుడై ఆలుమగల అనుబంధాన్ని తన రూపం ద్వారా వ్యక్తపరిచాడు. శివుడు భోగలాలసాలకు వ్యతిరేకి. చెంబుడు నీటితో అభిషేకం చేసి గుప్పెడు బూడిద ఒంటికి రాస్తే పొంగిపోయే ఆది భిక్షువు ఆయన. శివ సాక్షాత్కారం కోసం ప్రత్యేకంగా ఏ పూజలు చేయనవసరం లేదు. మనస్సులో ఆయనను నిలుపుకుంటే చాలు, శివోహం, శివ సాక్షాత్కారమవుతుంది. శివుణ్ణి భక్తితో పూజించాలి, అంతే. శివతత్వాన్ని పోలినటువంటి పద్యాలు వేమన గారు అద్భుతంగా రాశారు. పూజలు ఏ విధంగా చేయాలి, శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి అనే భావాన్ని ఇముడ్చుకొని అద్భుతమైనటువంటి వేమన పద్యాలున్నాయి. ఆ వేమన పద్యాలేంటో ఇప్పుడు విందాం. శివుణ్ణి మనసులో నిలుపుకొని ఆ పద్యాలను విందాం రండి. ఎరిగి చేయు పూజ ఎన్నడూ చెడిపోదు, మొదటి పట్టునెప్పుడు వదలరాదు, మొదలు చెడినయూడ మొనబుట్టనిచ్చునా, విశ్వదాభిరామ వినురవేమ. మనం ఏ భావాన్ని మనసులో నిలుపుకొని ఏ భావంతో మనం దేవుణ్ణి పూజిస్తామో ఆ భావం ఎప్పటికీ చెడిపోదు. మొట్టమొదలు మనం మొదలుపెట్టినటువంటి పూజా విధానాన్ని మన మనసులో నిలుపుకొని శివుణ్ణి ఆరాధించే విధానాన్ని ఎప్పటికీ వదలకండి. ఎలా అంటే, ఊడల మర్రి ఊడల్ని వదులుతుంది, తన మొదలును చెడిపోకుండా చూసుకుంటుంది. ఎందుకంటే మొదలు చెడిపోతే ఊడ దాని నుంచి పెరుగుతూ ముందుకు సాగదు. అట్లాగే మనం మొదలుపెట్టినటువంటి పూజా విధానాన్ని, మనము శివుణ్ణి మనసులో నిలుపుకొని చేస్తున్న పూజా విధానాన్ని ఎప్పటికీ వదలకుండా సాగించుకుంటూ పోతే శివుని సాక్షాత్కారం మనకు లభిస్తుంది అనే భావనతో ఈ పద్యాన్ని వేమన గారు మనకు అందించారు. ఇప్పుడు మరో పద్యం ఏంటో విందాం. ఎంచి ఎన్ని పూజలెన్ని చేయగనేమి, భక్తి లేని పూజ ఫలము లేదు, కన్ను పూజ సేయ కారుణంబులు సుమీ. విశ్వదాభిరామ వినురవేమ. ఎంచి ఎన్ని పూజలు చేసినా ఏం ఫలం? భక్తి లేని పూజ చేస్తే ఏం ఫలం? ఎలా అంటే, మన కన్ను పూజ చేస్తే దాంట్లోంచి కన్నీరు కారుతుంది. అలాగే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది అనే భావనతో అద్భుతమైన ఈ పద్యాన్ని వేమన గారు మనకు అందించారు. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములతో మరో పద్యం విందాం. మూడు వేళలందు ముదముతో శివనాత్మ పూజ సేయువాడు పుణ్యమూర్తి, పూజలేక మోక్ష భోగంబు దొరుకునా, విశ్వదాభిరామ వినురవేమ. మూడు వేళల్లో శివుణ్ణి మనసులో నిలుపుకొని పూజలు చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది, మోక్ష భోగం లభిస్తుంది అంటాడు వేమన గారు ఈ పద్యంలో. మోక్షాన్ని మించిన భోగం లేదు. ఈ బహిర్ప్రపంచంలో మనకు లభించే భోగాలు నిజమైన భోగాలు కావు. మోక్ష భోగం మాత్రమే నిజమైన భోగం. ఇంత మంచి పద్యంతో పాటు ఇప్పుడు మరో పద్యం విందాం. దేవపూజ సేయ దివ్యయోగము కల్గు, తత్వమెరిగెనేని దైవనముడు, ఏమి లేని నరుల కే గతి లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. దివ్యయోగం పొందాలి అనంటే దేవపూజనే మార్గం. తత్వం ఎరగక ఏ భావన లేకుండా, ఏ భక్తి భావన లేకుండా ఉండేవాడికి ఏ గతి పడుతుంది, ఏ గతి పడుతుందో ఎవరికీ తెలియదు అంటాడు వేమన గారు ఈ పద్యంలో. ఇంత మంచి అద్భుతమైనటువంటి దైవానుగ్రహానికి సంబంధించిన, శివానుగ్రహానికి సంబంధించిన పద్యాలను రాసిన వేమన గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమః శివాయ. శివోహం. స్వస్తి. శుభం భూయాత్.